నిజామాబాద్ జిల్లా సాలూర మండల కేంద్రంలో ఒకరోజు ముందుగానే బతుకమ్మ వేడుకలు ముగిస్తాయి. కారణం, గ్రామంలో సారేగమ్మ దేవత ఉండడం చేత ఈ పండుగను ఒకరోజు ముందుగానే ఊరి ఆడపడుచులు మహాలక్ష్మి వలె ముస్తాబై సింగారంతో బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో ఎంతో సంతోషంగా బాజా భజంత్రీలతో ఈ పండుగను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కాగా గ్రామ వెంకట్ పటేల్ గ్రామ ఆడపడుచులకు బతుకమ్మ ఎంతో ఉత్సాహంగా అలంకరించి వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ ఎనిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి.
బతుకమ్మ పండుగ సందర్భంగా ఆడపడుచులందరూ మంచి అలంకరణ చేసుకొని బతుకమ్మను ఆడి, బతుకమ్మ ఆడి బాజా భజంత్రీలతోని అందరు ఆడపడుచులు అందరూ ఏకమై చెరువు కట్టకొచ్చి బతుకమ్మ ఆడి బతుకమ్మను వదులుతారు. అందుకొరకు ఇచ్చేసిన ఆడపడుచులందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.